హలో అందరికీ, ఈరోజు మసాలా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలను పొడవులో సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ బిర్యానీలో వేసుకునే ఉల్లిగడ్డలా కాకుండా నార్మల్గా కొద్ది తెల్ల తెల్లగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే 8 నుండి 10 వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా పొట్టు తీసుకొని కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ కంటే ఇలా ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ వేస్తే కర్రీకి ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. అందులోనే 2-3 లవంగాలు, ఒక యాలకు మరియు కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా లాతగా ఉన్న కాడలతోనే వేయండి. ఇలా అన్ని వేసిన మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఎగ్స్కి నైఫ్తో చిన్న చిన్నగా పొడవులో కాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మంటని సిమ్ములో పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మాడిపోకుండా చూసుకోండి. అందులోనే మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం మంట సిమ్ములోనే ఉండేటట్టు చూసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తంలో ఎగ్స్ని అటు ఇటు కలుపుతూనే ఉండండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. 2 బగారాకులు, 2 దాల్చిన చెక్కలు వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అడుగు మాడిపోకుండా ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కర్రీలో మనం పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. నేనైతే 4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని కలుపుతూనే ఉండండి. టైం టేకింగ్ ప్రాసెస్ అని ఎందుకన్నాను అంటే, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మొత్తం మంటను సిమ్ములోనే పెట్టి చేసుకోవాలి, లేకపోతే కింద పేస్ట్ మొత్తం అడుగంటిపోతుంది. ఇలా 4-5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండండి. ఇలా కలిపిన తర్వాత కలర్ ఇలా చేంజ్ అవుతుంది. ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా పైకి వస్తుంది. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకొని కాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఒక్కొక్కటిగా అందులో వేసుకొని కలుపుకోవాలి. మసాలా అంతా కొద్ది కొద్దిగా ఎగ్స్లో పట్టేదాకా ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండండి. ఈ కర్రీ కొద్దిగా గ్రేవీలాగా ఉండాలి కాబట్టి ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు స్టవ్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి అయినా చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకున్న తర్వాత మూత తీసి చూస్తే మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, tasty tasty egg masala curry ready. ఈ కర్రీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా బాగుంటుంది, అలాగే రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.